Visakhapatnam steel plant భారతదేశంలో అతిపెద్ద స్టీల్ ప్లాంట్లలో ఒకటి. విశాఖ స్టీల్ ప్లాంట్ స్థాపించిన సమయంలో చాలా కుటుంబాలు తమ భూములను స్టీల్ ప్లాంట్ స్థాపన కోసం ఇచ్చారు. పరిపాలనా పరంగా స్టీల్ ప్లాంట్ అథారిటీ ఉద్యోగాలు ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ నష్టాల్లో నడుస్తోందని ఇప్పుడు ఉద్యోగులు తీసేస్తున్నారు. విశాఖ ఉక్కు కర్మాగారం మెయిన్ గేటు దగ్గర భూములు కోల్పోయి, ఉద్యోగులు కోల్పోయి రోడ్డున పడ్డ ఎన్నో కుటుంబాలకు న్యాయం చేయమని పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. ఈ ధర్నాకు రాష్ట్ర యూనియన్ నాయకులు కూడా మద్దతు పలికారు. ఎటువంటి అల్లర్లు జరగకుండా పోలీసు భద్రతా సిబ్బంది స్థావరానికి చేరుకున్నారు. బాధితులకు న్యాయం చేయాలని కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు.
నూకాలు Gangavaram మన నిర్వాసితులు ఒక మనలందరినీ ఉత్తేజపరచడానికి ఒక పాట పాడుతాడు కాబట్టి అందరూ కూడా ఆలకించండి.
Gajuwaka Star9 News.
ఆ పాటలో మన జీవన విధానం ఏ విధంగా ఉన్నదనేది దయచేసి అందరూ ఆలకించాలి.
ఏ రాజులేలినా రాజులేలినా, హే ఏ రాజులేలినా రాజులేలినా, టీడీపీ ఏలినా కాంగ్రెసు ఏలినా, నిర్వాసిత బ్రతుకులేమో మారలేదురు, తిప్పలేమో ప్రజలకింక తప్పలేదురు. ఏ రాజులేలినా రాజులేలినా, టీడీపీ ఏలినా కాంగ్రెస్ ఏలినా, నిర్వాసిత బ్రతుకులేమో మారలేదురు, తిప్పలేమో ప్రజలకింక తప్పలేదురు.